పసుపు పచ్చుకున్న తెలుగుదేశం పార్టీ ఆయుధంగా భరించిన జన సైనికులకు రంగంలో తిరిగిన కమల దళాధిపతులకు ఆంధ్రప్రదేశ్కి మొట్టమొదటిసారిగా అభివృద్ధి చూపించినటువంటి మనోహర్ గారికి తెలుగు జాతి కీర్తి కిరీటంలో మంగుటంలోని మహర్షి నాలుగు పదుల రాజకీయ ప్రస్థానంలో అడు రాజర్షి రాజక్షి నవ్యాంధ్రప్రదేశ్ కు ఊపిరి పోసిన దేవర్షి నేను అభిమానించే ఆరాధించే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నా నమస్కారాలు ఒక్కడై మనిషి పుట్టుక ఉంటుంది ఒక్కడిగానే మనిషి జీవితం ముగుస్తుంది అయితే ఒక్కడిగా బతకడం మనం మనం చేసుకునేటువంటి కర్మ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారు నేను సింహం నేను ఒంటరిగా వస్తాను అంటారు సింహం అంటే పరదాల దాడులు వస్తుందా సింహం అంటే పోలీసు అండతో వస్తుందా సింహం అంటే పచ్చని చెట్లని నడుక్కుంటూ భయం భయంతో ప్రజలలోకి వస్తుందా సింహం అంటే ఇలా వస్తుంది బెడ నువ్వు నిజమైన సింహం బాగా తెలియదు కానీ ఒక గ్రామ సింహం అయితే అయిందొచ్చు కానీ ఒక్కటి మాత్రం వాస్తవం అది ఏమిటి అంటే నువ్వు ఒంటరి జీవి ఎందుకంటే పౌల సంఖ్యలో ఈ రాష్ట్రంలో ఎన్నో రాజకీయ పార్టీలు ఉన్నా కనీసం నీతో పొత్తు పెట్టుకోవడానికి ఒక్కడు కూడా రాకుండా ఉన్నటువంటి నీతో ప్రయాణించడమే ఒక శాపంగా భావించి నిన్ను వదిలేసిన నాయకులు అనేది నాయకత్వం ఉన్నటువంటి పార్టీలో నువ్వు ఒంటరి జీవి జ్ఞాపకాలు ఎప్పుడెప్పుడు మర్చిపోబాబో అని లోకమంతా నిన్ను వదులుకోవాలని చూస్తున్నటువంటి ఒంటరి జీవి నువ్వు నీకు తోడుగా మనుషులని వదిలి డబ్బులే నమ్ముకున్న ఒంటరి జీవి ఆఖరిగా నీ అంతరాత్మను సైతం వంచిన ఒంటరి జీవి నువ్వు జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి మీరు మీ ఒంటరి తరంతో రాజధానిని నిర్మించలేరు పోలవరాన్ని పూర్తి చేయలేరు ఒక రోడ్డు వేయలేరు ఒక ఉద్యోగం తీసుకురాలేరు మీరు అరాజక నియంత్రు ద్వారా ఆర్థిక ఉగ్రవాదిగా మారారు మీలాంటి వ్యక్తులని రాజకీయ ముఖ చిత్రం నుంచి శాశ్వతంగా సమాధి చేయాలని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను జనసేనకి అసెంబ్లీకి పార్లమెంటు తెలుగుదేశం పార్టీకి ఓటు వేయాలని అదే విధంగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు దశాబ్దాలుగా జరుగుతున్నటువంటి వర్గ వైసభ్యాలని కలిపి అన్నదమ్ములుగా మార్చి సమాజాన్ని ముందుకు తీసుకు వెళ్లాలనుకున్నటువంటి గొప్ప సందేశాన్ని మనం తూజా తప్పకుండా పాటిస్తూ అందరం కలిసికట్టుగా జనసేన టీడీపీ అభ్యర్థులను గెలిపించాలని కోరుకుంటూ ఈ సశ ప్రజానికానికి హృదయపూర్వకృత కృతజ్ఞతలు తెలుపుకుంటు సెలవిస్కుంటున్నాను జై జనమునే సవం జై జనమవగో జై జనసేన జై బాలకన్యాన్ జై బీజేపి థాంక్యూ